మ్యాంగో క్రాప్కి సంబంధించి ఇది సెకండ్ ఫర్టిలైజర్ షెడ్యూల్ అనమాట. ఆల్రెడీ మనకు లాస్ట్ టైం వీడియో నేను పోస్ట్ చేయడం జరిగింది. దాంట్లో వచ్చేసరికి ఫస్ట్ మనకు ఫర్టిలైజర్ షెడ్యూల్లో ఫస్ట్ ఫర్టిలైజర్ షెడ్యూల్ ఎట్లా వేయాలి, 50% ఒకసారి వేయాలి, 50% ఒకసారి వేయాలనేసి ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేశాను. ఆ వీడియోలో ఫస్ట్ దఫాలో ఏమేమి ఫర్టిలైజర్స్ వేసుకోవాలనేది కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఈ వీడియోలో second dose, second quota fertilizers అనేవి మ్యాంగోకి సంబంధించి ఏమేమి ఇవ్వాలనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. సో ఈ ఫస్ట్ అంటే సెకండ్ అంటే 50:50 రేషియోలో డివైడ్ ఎందుకు చేయడం జరిగిందంటే, మెయిన్లీ మనకేంటంటే ఫర్టిలైజర్ లాస్ని తగ్గించడం కోసం ఈ ఫర్టిలైజర్ యొక్క డోస్ని 50:50 రేషియోలో డివైడ్ అయితే చేయడం జరిగింది. సో ఫస్ట్ కోటా ఫర్టిలైజర్ వేసిన వాళ్ళు ఇప్పుడు సెకండ్ కోటా ఫర్టిలైజర్ వేసుకోవాల్సినటువంటి సమయం అయితే దగ్గర పడింది. సో ఇది అక్టోబర్ ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్టోబర్ నెలలో స్టార్టింగ్లోనే మీరు ఇప్పుడు చెప్పబోయే ఫర్టిలైజర్స్ అనేవి మ్యాంగోకి అప్లై చేసుకుని వాటర్ ఇచ్చి ఒక 1 మంత్ వరకు వాటర్ ఇచ్చి ఆ తర్వాత వాటర్ని అయితే స్టాప్ చేసేయాలి. సో ఈ ఫర్టిలైజర్ని రెండు దఫాలుగా ఎందుకు వేసుకోవాలంటే ఆల్రెడీ నేను చెప్పాను, ఫర్టిలైజర్ లాస్ని తగ్గించడం కోసం. జనరల్గా ప్లాంట్ ఏం చేస్తుందంటే మనం 100% సఫిషియంట్ డోస్ని ఒకటేసారి ఇవ్వటం వల్ల వాటిలో 50% ఫర్టిలైజర్ అనేది లాస్ అవుతుంది, 50% మాత్రమే ప్లాంట్ అనేది తీసుకుంటుంది. సో అదే మనం 2 స్పిల్ట్ డోసెస్ కింద ఇచ్చామంటే ప్లాంట్ అనేది 100% ఇంతకుముందు ఇచ్చిన ఫర్టిలైజర్ని యూస్ చేసుకుంటుంది, ఇప్పుడు ఇచ్చిన ఫర్టిలైజర్ని మళ్ళీ కంప్లీట్గా యూస్ చేసుకుంటుంది అనమాట. సో ఫర్టిలైజర్ యొక్క లాస్ అనేది తగ్గుతుంది. సెకండ్, మనకు ఫర్టిలైజరు ఈ మంత్లో ఎందుకు ఇవ్వాలి అనేసి చాలామందికి డౌట్ వస్తుంది, అక్టోబర్లోనే ఎందుకు ఇవ్వాలనేసి. సో బేసిక్గా మనకు అక్టోబర్లో ఫర్టిలైజర్ ఎందుకు ఇవ్వాలంటే ఇది మనకు మెయిన్లీ గర్భం దాల్చే స్టేజ్ అనమాట. సో ఈ స్టేజ్లో జనరల్గా మనకి ఏమవుతుందంటే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ మొత్తం అంతా కూడా గర్భం దాల్చే దశ మ్యాంగోకి. సో ఈ స్టేజ్లో మెయిన్లీ మనము ఎంత ఎక్కువ ఫుడ్ ఇస్తామో, ఎంత ఎక్కువ చెట్టుకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ ఇచ్చి మనం ఎంత ఎక్కువ బలాన్ని చెట్టుకు అందిస్తామో అంత ఎక్కువ ప్లాంట్ అనేది ఎక్కువ గర్భం దాల్చి మనకు ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ రావడానికి, స్ట్రాంగ్ ఫ్లవర్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో జనరల్గా మనం బయట చూస్తూ ఉంటాం కదా, సేమ్ ప్రాసెస్ అనమాట. అంటే కడుపుతో ఉన్న వాళ్ళకు మంచి ఫుడ్ పెడితే మంచి బలమైనటువంటి బిడ్డ పుడతారంటారు కదా, సేమ్ అదే టైప్లో ఇక్కడ కూడా మనం ఏంటంటే ఇప్పుడు మెయిన్ మనము ఈ గర్భం దాల్చే స్టేజ్లో దానికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ అందించినట్లయితే నెక్స్ట్ రాబోయే అవుట్పుట్ అనేది మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అవుట్పుట్ అనేది, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దీనివల్ల బెనిఫిట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే అక్టోబర్లో సెకండ్ డోస్ కింద ఫర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల వచ్చే బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే ఒకటి, ఫ్లవరింగ్ అనేది అర్లీగా వస్తుంది. నార్మల్గా వచ్చే వాళ్ళతో పోల్చుకున్నట్లయితే వీళ్ళకు ఒక 20 డేస్ నుంచి 1 మంత్ వరకు, 15-20 డేస్ నుంచి 1 మంత్ లోపు అర్లీగా ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది. రెండోది వచ్చేసరికి ఫ్లవర్ యొక్క లెంత్, వచ్చే ఫ్లవర్ యొక్క లెంత్ అనేది బాగా పెరుగుతుంది. పూకాడ పూత యొక్క గెల లెంత్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. థర్డ్ వచ్చేసరికి ఫ్లవర్లో ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ అనేది మెయిన్లీ ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ స్పెల్ట్ డోసెస్ ఇవ్వటము, అలాగే ఇప్పుడు ఫర్టిలైజర్ ఇవ్వడం వెనుక మెయిన్ రీజన్ ఏంటంటే ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయడం కోసం మనం సెకండ్ కోటా ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. సో ఎంత ఫీమేల్ ఫ్లవర్ వస్తుందో అంత ఎక్కువ ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుంది, అంత ఎక్కువ ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా నేను గమనించింది ఏంటంటే మ్యాంగోలో చాలామంది ఫార్మర్స్ కాల్ చేసి అడిగేది ఏంటంటే ఫ్లవర్ వస్తుంది, హెవీగా ఫ్లవర్ వస్తుంది, కానీ పూర్తిగా డ్రాప్ అయిపోతుంది, ఏమాత్రం సెట్టింగ్ అవ్వట్లేదు అనేసి చాలామంది ఈ విషయంలో కంప్లైంట్ చేస్తున్నారు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే నంబర్ ఆఫ్ మేల్ ఫ్లవర్స్ పెరగటం, ఫీమేల్ ఫ్లవర్స్ యొక్క పర్సంటేజ్ అనేది డిక్రీజ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. సో ఆ ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ అనేది ఈ అక్టోబర్లో ఇచ్చే ఫర్టిలైజర్ వల్ల ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొకటి మనకు ఫోర్త్ మేజర్ బెనిఫిట్ వచ్చేసరికి ఫ్లవర్ యూనిఫామ్గా వస్తుంది. Step by step, step by step వస్తూ ఉంటుంది. చాలామంది ఫార్మర్స్ దీని గురించి కూడా కంప్లైంట్స్ అయితే చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ ఒక కొమ్మకు రావడం, దానికి పూత వచ్చి అది సెట్ అయిపోవడం, మళ్ళీ ఇంకొక కొమ్మ, ఇంకొక కొమ్మ, అట్లా దఫాదఫాలుగా ఫ్లవర్ వస్తూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లం కూడా ఈ సమయంలో ఫర్టిలైజర్ ఇవ్వటం వల్ల రెక్టిఫై అయితే అవుతుంది. ఆల్మోస్ట్ 70 to 90% వరకు ఈ ప్రాబ్లం అయితే రెక్టిఫై అయిపోతుంది. యూనిఫామ్గా ఫ్లవర్ వస్తుంది, ఒకటేసారి ఫ్లవర్ వచ్చేస్తుంది, ఒకటేసారి సెట్టింగ్ కూడా జరిగేదానికైతే అవకాశం ఉంటుంది. ఇంకొకటి మనకు ఫిఫ్త్ మేజర్ బెనిఫిట్ వచ్చేసరికి దీన్ని యూస్ చేయటం వల్ల ఫ్లవర్ వచ్చి రాగానే మనకు వెంటనే సెట్టింగ్ అనేది అయిపోతుంది అనమాట. అంటే డిలే అవ్వకుండా, లేట్ అవ్వకుండా ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. ఎందుకంటే ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరిగేటప్పుడు న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వచ్చాయంటే మేజర్గా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అయ్యేదానికి, ఫ్రూట్ సెట్టింగ్ జరగకపోయేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఆ ప్రాబ్లం కూడా ఇప్పుడు ఇచ్చే ఫర్టిలైజర్ వల్ల రెక్టిఫై అవుతుంది. ఎందుకంటే మ్యాంగో విషయానికి వస్తే చాలామంది ఏం చేస్తారంటే ఏదో సీజన్ వచ్చినప్పుడు, ఏదో కొంతవరకు సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు డిసెంబర్లోనో జనవరిలోనో ఏదో కొన్ని మందులు కొట్టేయడం, వచ్చిన ఫ్లవర్ని తీసుకోవటం అట్లా చేస్తూ ఉంటారు. ఎవరు కూడా ఎరువుల యాజమాన్యం అనేది పర్ఫెక్ట్గా మ్యాంగోకి సంబంధించి చేయరనమాట. సో ఇక క్రాప్ అయిపోయిందంటే నెక్స్ట్ ఇయరే దాని వైపు తిరిగి చూస్తారు. అప్పటి వరకు మ్యాంగో వైపు ఎవరు కూడా తిరిగి అయితే చూడరు అనమాట. సో కాబట్టి ఇట్లా చేయకుండా ఈ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకు 100% రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనకు మేజర్గా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకొకటి ప్లాంట్ కూడా మనకు హెల్తీగా ఉంటుంది. ప్లాంట్ మనకు రెసిస్టెన్స్ పవర్ బాగా ఉంటుంది అనమాట. ఆ టైంలో మనకు మెయిన్ ఏంటంటే ఫ్లవరింగ్ టైంలోనే చెట్టు బలంగా ఉండాలి. సో మీరు ఇప్పుడు ఇచ్చే న్యూట్రియంట్స్ అనేవి ఫ్లవరింగ్ టైంలో బాగా ఉపయోగపడతాయి, ఫ్లవర్ రావడానికి ఉపయోగపడతాయి, ఫ్లవర్ అర్లీగా రావడానికి ఉపయోగపడుతుంది. ఫీమేల్ ఫ్లవర్ పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి, ఫ్రూట్ సెట్టింగ్ హెవీగా జరిగేదానికైతే యూస్ఫుల్ అవుతాయి అనమాట ఇప్పుడు ఇచ్చేటటువంటి న్యూట్రియంట్స్ అనేవి. సో ఈ షెడ్యూల్లో, లాస్ట్ షెడ్యూల్లో అయితే నేను ఫస్ట్ షెడ్యూల్లో 14-35 మెగ్నీషియం సల్ఫేట్తో పాటుగా బోరాన్ని సజెస్ట్ అయితే చేయటం జరిగింది. అక్కడ చాలామంది నాకు అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే మైక్రోన్యూట్రియంట్స్ సీవీడ్ అవసరం లేదా అనేసి చాలామంది అడిగారు. సో మైక్రోన్యూట్రియంట్స్ సీవీడ్ అయితే అవసరం అప్పుడు ఇవ్వకూడదు అనేసి చెప్పాను నేను. ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్లో నేను గమనించింది ఏంటంటే మైక్రోన్యూట్రియంట్స్ ప్లస్ సీవీడ్ కనుక మిక్స్ చేసి ఇచ్చినట్లయితే ప్రైమరీ న్యూట్రియంట్స్తో, అంటే 1435తో కానీ 1026తో కానీ ఎంఓపితో కానీ ఏదో ఒక ఫర్టిలైజర్తో మనం ఎప్పుడైతే ఈ మైక్రోన్యూట్రియంట్స్ కానీ అలాగే సీవీడ్ కానీ కలిపి ఇస్తున్నామో అప్పుడు మేజర్గా మనకి ఏమవుతుందంటే చెట్టు అనేది వాడుకు రావట్లేదు, ఫాస్ట్గా వాడు రావట్లేదు. సో వాడు రాకపోతే ఫ్లవర్ అనేది తొందరగా అర్లీగా రాదు. సో వాడు రావడం కోసం మనము లాస్ట్ ఫర్టిలైజర్ షెడ్యూల్లో ఓన్లీ ఫర్టిలైజర్స్ మాత్రమే, ప్రైమరీ న్యూట్రియంట్స్ మాత్రమే, కొన్ని రకాల సెకండరీ న్యూట్రియంట్స్ని సజెషన్ అయితే చేయడం జరిగిందనమాట. సో మైక్రోన్యూట్రియంట్స్ వాడితే చెట్టు అయితే మాత్రం తొందరగా వాడుకు రాదు కాబట్టి ఆ షెడ్యూల్లో మైక్రోన్యూట్రియంట్స్ సీవీడ్ని రికమెండ్ అయితే చేయలేదు. ఈ షెడ్యూల్లో మాత్రం కంపల్సరీ మీరు లాస్ట్ షెడ్యూల్ ఏదైతే ఫాలో చేశారో అదే షెడ్యూల్లో మీరు మెగ్నీషియం సల్ఫేట్ బోరాన్ స్కిప్ చేసేసి మెగ్నీషియం సల్ఫేట్ బోరాన్ ప్లేస్లో చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ యాడ్ చేసుకోవాలి, ప్లస్ సీవీడ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసుకోవాలి. ఇంకొకటి జిప్సమ్ కానీ పాలీసల్ఫేట్ కానీ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. సో ఈ షెడ్యూల్లో మీరు చూసుకున్నట్లయితే ఓవరాల్గా చూసుకుంటే 1435 14 కానీ, లేదంటే 1026 కానీ, 1432 16 కానీ, ఈ మూడు కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్లో ఏదో ఒక కాంప్లెక్స్ ఫర్టిలైజర్ తీసుకోవాలి. ఆ కాంప్లెక్స్ ఫర్టిలైజర్తో పాటు జిప్సమ్ తీసుకోవాలి. జిప్సమ్ పర్ ప్లాంట్కి 5 to 10 years plants అయినట్లయితే 2 to 3 kgs ఎంతైనా వేసుకోవచ్చు మీరు. జిప్సమ్ లిమిట్ అయితే ఏముండదు, ఎంత వేసుకున్నా కూడా చెట్టుకి ఏం ఎఫెక్ట్ కాదు, ఇది న్యాచురల్ ఫామ్లో ఉంటుంది. సో జిప్సమ్ వల్ల మీకు లాట్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. జిప్సంలో మీకు కాల్షియము, సల్ఫర్ ఉంటుంది. ఇది మేజర్గా మీకు ఫ్రూట్ డెవలప్మెంట్ స్టేజ్లో ఫ్రూట్ కలర్ రావడానికి, ఫ్రూట్ హెవీగా సైజ్ రావడానికి జిప్సమ్ అయితే బాగా హెల్ప్ అయితే మీకు అవుతుంది. సో ఇక్కడ మీరు జిప్సమ్ యాడ్ చేసుకోవాలి, చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ యాడ్ చేసుకోవాలి, అండ్ దాంతోపాటు సీవీడ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఏజ్ వైజ్ చూసుకున్నట్లయితే 5 to 10 years ఉన్నటువంటి ప్లాంట్స్కి అయినట్లయితే ఈ 1435 కానీ 1026 కానీ చెట్టుకు 1 కిలో చొప్పున తీసుకోవాలి. దీంట్లోనే మీరు జిప్సమ్ వచ్చేసరికి చెట్టుకు ఒక 2 కిలోలు తీసుకోవాలి. పాలీసల్ఫేట్ అయినట్లయితే చెట్టుకు హాఫ్ కేజీ తీసుకోవాలి. సో ఈ మూడు పాలీసల్ఫేట్ వేసినట్లయితే జిప్సమ్ అవసరం ఉండదు, జిప్సమ్ వేస్తే పాలీసల్ఫేట్ అయితే అవసరం ఉండదు. సో 1026 జిప్సము ప్లస్ దీంట్లో చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ చెట్టుకు ఒక 20 గ్రామ్స్, సీవీడ్ వచ్చేసరికి చెట్టుకు ఒక 20 గ్రామ్స్. సో ఈ నాలుగు రకాల న్యూట్రియంట్స్ అయితే మీరు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనము 10 to 15 years మధ్యలో ఉన్నటువంటి చెట్ల గురించి చూసుకున్నట్లయితే ఈ 1026 కానీ 1435 కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు చెట్టుకు 2 kgs చొప్పున 1.5 నుంచి 2 kg వరకు వేసుకోవచ్చు. జిప్సమ్ వచ్చేసరికి 2 to 3 kgs 4 kgs వరకు వేసుకోవచ్చు. లిమిట్ ఏమి ఉండదు, ఎంతైనా మీరు వేసుకోవచ్చు, మీ ఇష్టము. పాలీసల్ఫేట్ అయితే చెట్టుకు 1 కేజీ చొప్పున వేసుకోవాలి. అండ్ చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ వచ్చేసరికి చెట్టుకు 40 గ్రామ్స్ వేసుకోవాలి. అండ్ సీవీడ్ వచ్చేసరికి సేమ్ మీరు 30 to 40 grams per ప్లాంట్కి వేసుకోవాలి. ఇక 15 to 20 years ప్లాంట్స్కి వచ్చినట్లయితే 3 kgs 1026 వేసుకోవాలి, లేదా 1435 వేసుకోవాలి, లేదా 1432 16 ఇదైనా వేసుకోవాలి. దీంతోపాటు జిప్సమ్ అన్లిమిటెడ్, మీరు మీ ఇష్టం, మీరు ఎంతైనా వేసుకోవచ్చు, కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అండ్ పాలీసల్ఫేట్ వచ్చినట్లయితే చెట్టుకు వచ్చేసరికి మీరు 1.5 kg నుంచి 2 kgs వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా 20 to 25 years ప్లాంట్స్కి వచ్చినట్లయితే 10-26 4 kgs వేసుకోవచ్చు. అండ్ 14-35 అయినా కూడా 4 kgs వేసుకోవచ్చు. 14 12-32-16 అయితే అది కూడా 4 kgs వరకు వేసుకోవచ్చు. జిప్సమ్ 4 to 6 kgs వరకు వేసుకోవచ్చు. పాలీసల్ఫేట్ అయినట్లయితే 2 to 2 kgs వరకు, 2.5 నుంచి 3 kg వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. పాలీసల్ఫేట్ కూడా న్యాచురల్ ఫామ్లో ఉంటుంది, కాకపోతే అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. పాలీసల్ఫేట్లో మీకు మల్టిపుల్ న్యూట్రియంట్స్ ఉంటాయి. పొటాషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. 4 రకాల న్యూట్రియంట్స్ అయితే దీంట్లో ఉంటాయి. ఇది ICL company వాళ్ళది దొరుకుతుంది అనమాట. సో ఈ కంపల్సరీ ఇవి. అండ్ మైక్రోన్యూట్రియంట్స్ విషయానికి వచ్చినట్లయితే చెట్టుకు వచ్చేసరికి 20 to 25 years మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు చెట్టుకు వచ్చేసరికి 100 గ్రామ్స్ మైక్రోన్యూట్రియంట్స్ వేసుకోవాలి, చిలేటెడ్ మైక్రోన్యూట్రియంట్స్ వేసుకోవాలి. సీవీడ్ కూడా 100 గ్రామ్స్ వరకు అయితే కంపల్సరీ వేసుకోవాలి. సో ఈ దఫాలో మీరు మైక్రోన్యూట్రియంట్స్ వేసుకున్నట్లయితే న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఏమీ రాకుండా ఫ్లవరింగ్ స్టేజ్లో మనకు ఫ్లవర్ అనేది బాగా లెంతీగా రావడము, ఫ్లవర్లో ఫీమేల్ ఫ్లవర్ బాగా ఇంక్రీజ్ అయిపోయి మీకు ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య తగ్గి ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఫాస్ట్గా జరుగుతుందన్నమాట. సో కంపల్సరీ ఈ విధంగా మీరు ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ చేసుకోండి. మధ్యలో 15 to 20 years వాళ్ళకు మైక్రోన్యూట్రియంట్స్ గురించి మర్చిపోయినట్లున్నాను. వాళ్ళైతే చెట్టుకు వచ్చేసరికి మైక్రోన్యూట్రియంట్స్ వచ్చేసరికి 60 to 80 grams per ప్లాంట్కి వేసుకోవచ్చు. సేమ్ సీవీడ్ కూడా 60 to 80 grams వరకు పర్ ప్లాంట్కి ఇవ్వచ్చు అనమాట. సో ఇది మనకు మేజర్గా న్యూట్రియంట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, సెకండ్ డోస్కి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ షెడ్యూల్ అనమాట. అయితే ఇక్కడ మేజర్గా ఇంకొక విషయము మనము చేసుకోవాల్సినటువంటి ఇంకొక చేంజ్ ఏంటంటే ఫర్టిలైజర్ వేసే విధానాన్ని కూడా ఫార్మర్స్ చేంజ్ చేసుకోవాలి. సో ఫర్ సపోజ్ ఒక చెట్టు కింద 4 డ్రిప్పర్స్ ఉన్నాయనుకోండి, ఆ 4 డ్రిప్పర్స్ కింద 4 రకాల న్యూట్రియంట్స్ వేయాలి. ఒక డ్రిప్పర్ కింద ఒక 2 డ్రిప్పర్ల కింద ప్రైమరీ న్యూట్రియంట్ 10-26 ఏదైతే 10-26 కానీ 14-35 కానీ ఏదైతే ఉంటుందో అది ఒక 2 డ్రిప్పర్ల కింద వేసుకోవాలి. సెకండరీ న్యూట్రియంట్స్ అయినటువంటి జిప్సం వేసినట్లయితే అది ఒక 2 డ్రిప్పర్ల కింద వేసుకోవాలి. మైక్రోన్యూట్రియంట్స్ ఒక డ్రిప్పర్ కింద, సీవీడ్ ఒక డ్రిప్పర్ కింద వేసుకోవాలి. ఏ దానికి అది ఇండివిజువల్గా సపరేట్ సపరేట్ ఒక్కొక్క డ్రిప్పర్ కింద వేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసి వేయొద్దండి. దీనివల్ల మనకి ఏమవుతుందంటే అన్నీ మిక్స్ చేసి వేసినప్పుడు ఫర్టిలైజర్ అనేది సీవీడ్ అనేది దాంట్లో మిక్స్ అవ్వడం వల్ల ఫర్టిలైజర్ ఒక్కసారిగా కరిగిపోయి వెంటనే మనకు ప్లాంట్కి అవైలబుల్ కాకుండా చాలా వరకు లీచ్ అవుట్ అయితే అవుతుంది. ఫర్టిలైజర్ యొక్క వేస్ట్ అనేది పెరుగుతుంది. సో సీవీడ్ని మిక్స్ చేసి వేయొద్దండి, ఫాస్ట్గా సాల్యుబుల్ అయిపోతుంది. సో ఇండివిజువల్గా ఇవ్వండి. ఈచ్ న్యూట్రియంట్ ఇండివిజువల్గా ఇచ్చినట్లయితే 100% ఎవ్రీ న్యూట్రియంట్ ప్లాంట్కి అప్టేక్ జరుగుతుంది. న్యూట్రియంట్స్ మధ్య రియాక్షన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. న్యూట్రియంట్స్ మధ్య కంఫర్టబిలిటీ కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. సో ఈజీలీ ప్రతి న్యూట్రియంట్ అనేది మీకు ప్లాంట్కి అవైలబుల్ అవుతుంది. సో డ్రిప్పర్స్ సంఖ్యని బట్టించి మీరు ఏ డ్రిప్పర్ కింద ఏ ఏ ఫర్టిలైజర్ ఎంత వేసుకోవాలనేది డిసైడ్ చేసుకోండి. Main nutrients, primary nutrients 10-26 కానీ 14-35 కానీ ఇవి ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం మీరు ఒక 4-5 డ్రిప్పర్ల కింద వేసుకొని ఇంకొక సైడ్ వచ్చేసరికి మైక్రో న్యూట్రియంట్స్, సెకండరీ న్యూట్రియంట్స్ ఇంకొక సైడ్ డ్రిప్పర్స్ కింద వేసే విధంగా ప్లాన్ అయితే చేసుకోండి. ఇవి వేసిన తర్వాత 1 మంత్ వరకు అయితే ఖచ్చితంగా వాటర్ అయితే కంటిన్యూ చేయండి. 1 మంత్ తర్వాత వాటర్ని స్టాప్ చేసేయండి. ఫ్లవర్ వచ్చేంత వరకు మళ్ళీ వాటర్ అయితే ఇవ్వద్దండి. ఆ తర్వాత ఫర్దర్గా మనం స్ప్రేయింగ్స్ షెడ్యూల్ ఏమేమి చేయాలి ఏంటనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో జనరల్గా మనకు సీజన్ అనేది ఈ స్టార్టింగ్ అనేది అక్టోబర్ కొన్ని ప్రాంతాల్లో మనకు కేరళలో స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ నుంచి ఫ్లవరింగ్ అనేది అన్నిటికంటే ఫస్ట్ మన ఇండియాలో కేరళలో స్టార్ట్ అవుతుంది. సెకండ్ వచ్చేసరికి మహారాష్ట్రలోని రత్నగిరి, రాయగడ ఆ ప్రాంతాల్లో స్టార్ట్ అవుతుంది. సెకండ్ వచ్చేసరికి అలాగే కొంకణ్ ఆ ప్రాంతాల్లో కూడా స్టార్ట్ అవుతుంది మహారాష్ట్రలో. థర్డ్ వచ్చేసరికి మన ఏపీలో కృష్ణా డిస్టిక్ రెడ్డిగూడెం ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అక్టోబర్ 15 తర్వాత నుంచి ఫ్లవరింగ్ అయితే రావడం స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. సో మన వేరే ప్రాంతాలు జనరల్గా చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ వెదర్ కండిషన్స్ని బట్టించి డిసెంబరు, జనవరి, నవంబరు, అలాగే మనకు ఫిబ్రవరి వరకు కూడా, మార్చి వరకు కూడా ఫ్లవరింగ్ అయితే వస్తూనే ఉంటుందన్నమాట. సో ఇప్పటి నుంచే మనకు సీజన్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. యాక్చువల్గా అక్టోబర్ 15 తర్వాత నుంచి సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటి నుంచి మ్యాంగోకి సంబంధించి మీరు అందరూ కూడా రెడీగా అయితే ఉండండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే fertilisers in case flood irrigation ద్వారా అంటే డైరెక్ట్గా కాలువల ద్వారా వాటర్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేయాలంటే చెట్టు చుట్టూ ఒక 4-5 గుంతలు తీసుకొని ఆ గుంతల్లో ఫర్టిలైజర్ వేసి ఒక్కొక్క గుంతలో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ వేసుకొని తర్వాత వాటర్ అయితే ఇవ్వండి. ఇండివిజువల్గా మీరు ఫర్టిలైజర్స్ని మిక్స్ చేసి ఇవ్వటం కంటే కూడా ఇండివిజువల్గా ఇవ్వండి, 100% మీకు రిజల్ట్ అయితే వస్తుంది. 100కి 100% ప్లాంట్ అనేది ఎవ్రీ న్యూట్రియంట్ని అప్టేక్ చేస్తుంది. సో ఇండివిజువల్గా ఫర్టిలైజర్స్ ఇవ్వటం అనేది ఇక్కడి నుంచి అలవాటు అయితే చేసుకోండి. సో ఇది మనకు మ్యాంగోకి సంబంధించినటువంటి సెకండ్ ఫర్టిలైజర్ షెడ్యూల్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. దయచేసి వీడియోని మనకు చాలామంది ఫార్మర్స్ ఏంటంటే పూర్తిగా చూడకుండా మధ్యలో కామెంట్స్ అనేవి అడుగుతున్నారు. వీడియోని పూర్తిగా చూసిన తర్వాతే మీకు ఉన్నటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే తర్వాత మీరు కాంటాక్ట్ అవ్వండి.